నా అభివృద్ధిని చూసి నాకు ఓటేయండి అని అడిగే దమ్మున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి. నేను చేసిన అభివృద్ధి చూసి నాకు ఓటేయండి అని అడిగే దమ్మున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రమేని వైస్ ఎంపీపీ ఏరువ శౌరెడ్డి అన్నారు. రెంటచింతల రైల్పేటలో వైస్ ఎంపీపీ ఏరువ శౌరెడ్డి ఆధ్వర్యంలో బాపట్ల జిల్లాలో నిర్వహించే సిద్ధం బహిరంగ సభకు భారీగా కార్యకర్తలు తరలి వెళ్తున్నారు. అనంతరం ఆయన మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి నిర్వహించే సిద్ధం సభ విజయవంతం అయ్యేందుకు తమ వంతు కృషి చేస్తానని ఆయన తెలిపారు. పట్టణం నుంచి వైసీపీ కార్యకర్తలు, నాయకులు ప్రత్యేక వాహనాల్లో ఆదివారం ఉదయం నుంచే భారీ ర్యాలీలతో జై jagan, జై జై jagan అంటూ నినాదాలతో ఊరేగింపుగా బయలుదేరి వెళ్లారు. ఈ కార్యక్రమంలో కొమ్మారెడ్డి సతీష్, కొమ్మారెడ్డి మర్రెడ్డి, కొమ్మ ఎన్నారెడ్డి, మందపాటి సీతారామయ్య, మక్కెన వైఎస్, అనుముల నాగార్జున, లింగాల రాజేష్, లింగాల రమేష్, అనంతరామయ్య, why Rajareddy, Bapanapalli Ramesh తదితరులు పాల్గొన్నారు.
మేదరమెట్ల సిద్ధం మీటింగ్కి వెళ్తున్నాం.
మేము సిద్ధం.
మేమందరం సిద్ధం. jagan గారిని గెలిపించడానికి మేమందరం సిద్ధం. ఎన్ని కోటాలు కలుపుకొని ఎంతమంది వచ్చినా కానీ భయపడే ప్రసక్తే లేదు.
మేము సిద్ధం.
మేము 175 ఖచ్చితంగా కొట్టేదే, మేము గెలిచేదే, మాదే పార్టీ.
75. ఎన్ని కూటమిలు కలిసి వచ్చినా కానీ
ఎదుర్కోవడానికి సిద్ధంగానే ఉన్నాం. ఎన్ని కూటములు వచ్చినా సింహం సింగలోనే అవుతుంది. మా ఎమ్మెల్యే macherla పిల్లనాటి పులి 45,000 మెజార్టీ మీద గెలిపించుకుంటున్నాం.
గట్టిగా
కాబోయే మళ్ళీ మా ఎమ్మెల్యే గెలుతున్నారు, మా ఎమ్మెల్యే మంత్రి అవుతారు. palnadu జిల్లా సత్తా చూపిస్తాం. మా macherla నియోజకవర్గంలో రెంటచింతల మండలంలో తిరగరాస్తాం.
ఆ రెంటచింతల దెబ్బ చూపిస్తాం.
అంతే.
15,000 మెజార్టీ మండలం, రెంటచింతల మండలం.
మా పల్నాటి సీమ మొత్తం jagan గారికి, అందులో సందేహమే లేదు అసలు.
సందేహం లేదు. మా అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో గెలిపెడతాం. నుంచి 35 బస్సులు బయలుదేరుతున్నాయి.
కాబట్టి కొన్ని వందల కుటుంబాల్లో ప్రాణహాని జరగకుండా సంతోషంగా ఉండగలుగుతూ ఉన్నారు.
ఆరోగ్యంగా.
ఈరోజు ఇంకా కొన్ని కొత్త వాటిని యాడ్ చేసి jagan సీఎం గారు మనకి ఇస్తున్నటువంటి పథకాల్లో అందులో ఎలాంటి వేరే విధమైనది లేదు. ఎందుకంటే jagan గారు ఒక చిన్న మాకు ఇక్కడ palnadu జిల్లాలోనే నాగార్జున సాగర్లో మొన్న రీసెంట్గా ఒక హాస్పిటల్ ఓపెన్ చేశారు. దానికి కేవలం దాంట్లో వెళ్ళి చూస్తే ప్రైవేట్ హాస్పిటలా అనే విధంగా తలపించే విధంగా ఉంది హాస్పిటల్. అందులో ఎక్విప్మెంట్స్ కానీ వెయ్యైనా సరే A to Z చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయి. అంతకంటే ఇంకా చేయగలిగిన సీఎం ఎవడన్నాడో చూపియండి. ఇంత హాస్పిటల్ని చూడండి, ఇప్పుడు కొత్తగా కడుతున్నటువంటి మా సీఎం గారు కట్టినటువంటి హాస్పిటల్ చూడండి. ఏ ఎక్విప్మెంట్స్లో నేను రాజీ పడే ప్రసక్తే లేదు. చేస్తున్నటువంటి పథకాల్లో కానీ దేంట్లోనైనా సరే రాజీ అనేది అసలు ఎట్టి పరిస్థితుల్లో లేదు. ఆ విధంగా చేస్తున్నారు. ఊరికినే మాట్లాడలేడు కదా, మాట్లాడగలిగాడు కాబట్టి
మేము అది చేస్తాం ఇది చేస్తాం వాగ్దానాలు చేసి చూపించిండు. అది నమ్మకుంటే మళ్ళీ ఏమంటాడు, నేను చేసినాను అనుకుంటేనే.
అభివృద్ధి సంక్షేమం కావాలంటే jaganకే ఓటేయాలి.
మాయ మాటలు చేయటం, మంత్రాలు చేయటం మా జగన్మోహన్ రెడ్డి కంఠాలు ఊపిరి వైఎస్ కుటుంబానికే లేదు.
ఈ రోజు ఇక్కడికి వచ్చినటువంటి మేము ఇక్కడ ఈ palnadu గ్రామంలో ఉన్నటువంటి అన్ని బస్సులకు ఎక్కినటువంటి ప్రతి వ్యక్తి స్వచ్ఛందంగా jagan గారి మీద ఉన్నటువంటి అభిమానంతో మా ఎమ్మెల్యే గారు రామకృష్ణారెడ్డి గారు చేస్తున్నటువంటి లబ్ధిదారుని గురించి మేము ప్రత్యేకంగా వచ్చాం. మాకు ఇక్కడ ఎవరి ప్రోద్బలంతో కానీ ఎవరి పిలుపులతోటి కానీ ఇక్కడికి వచ్చింది లేదు.
కూటమికి ఓటేస్తే మాత్రం పాచిపోయిన లడ్డు తిన్నట్టే, పాచిపోయిన లడ్డు అనుకుంటున్నా ఆశపడ్డట్టే.
సంక్షేమ పథకాలు లబ్ధి పొందుకొని కూడా వాటికి ఈ రోజు ఆ యొక్క సంక్షేమ పథకాలు లబ్ధి తీసుకున్న తర్వాత దానికి తగినటువంటి విధంగా ఓటు గుర్తింపు కనుక వేయలేకపోయారంటే మనిషిగా పుట్టి వ్యర్థం. వాస్తవంగా ఇప్పుడున్నటువంటి జనంలో ఉన్నటువంటి నాడి ఏంటంటే ప్రతి ఇంటికి సంక్షేమం అందింది, ప్రతి వ్యక్తి లబ్ధి పొందుకున్నారు. ఖచ్చితంగా jagan గారికి ఓటేసి గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. ఆరోగ్యశ్రీ కార్డుకి ఎవరైతే దాని ఆ పథకాల్లో ఏదైతే ఉందో దానికి అర్హులైన ప్రతి వ్యక్తికి కంపల్సరీగా ఫుల్ఫిల్గా అందుతాయి. దాంట్లో వేరే పరమైనటువంటి విధానంకి వేరేది ఏం లేదు. ఎందుకంటే ఇంతకుముందు ఏ విధంగా అయితే లబ్ధి పొంది ఎలాంటి ఆపరేషన్స్ అయినా జరిగినాయో ఇప్పుడు జరగబోయే వాటికి కూడా అలానే ఉంటాయి. ఏ ఆప్షన్స్ ఏమి ఉండవు అందులో.
ఎందుకంటే ఇంకా.